అందరికీ నమస్కారం నా పేరు కాండ్రు సుధాకర్ బాబు ఫౌండర్ ప్రెసిడెంట్ క్రిస్టెడ్ యునైటెడ్ ఫోరం క్రైస్తవ ఐక్య వేదిక ఈరోజు ఈ ఇక్కడ ఐలాపురం హోటల్లో క్రైస్తవ ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం జరిగింది ఇందులో భాగంగా క్రైస్తవ్యాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి క్రైస్తవం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలపై మా నాయకులు పెద్దలు అనేక మంది చర్చించారు డిస్కస్ చేశారు ఈ విధంగా క్రైస్తవంలో ఉన్నటువంటి ఐక్యతను బలపరిచే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది క్రైస్తవం యొక్క రథయాత్ర చేపట్టడానికి పూనుకున్నాం ఇందులో భాగంగా మా పెద్దలు రెవరెండ్ బిషప్ జాన్ పాల్ గారిని రాష్ట్ర రాష్ట్రాధ్యక్షుడుగా ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా ఇంకా జాతీయ కమిటీలోకి అనేక మంది పెద్దల్ని బిషప్ల్ని తీసుకోవడం జరిగింది ఆ కార్యక్రమం ఆ ఎవరెవరిని తీసుకున్నాం ఏంటనేది మా రాష్ట్ర అధ్యక్షులు జాన్ పాల్ గారు వివరిస్తారు థ్యాంక్ యూ అందరికీ వందనాలు అండి ఈ క్రిస్టియన్ యునైటెడ్ ఫామ్ తరఫున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వకమైన వందనాలు ఈ విధముగా ఈ కమిటీని ముందుకు నడిపించడానికి మరి దేవుని యొక్క సన్నిధిలో ఒక ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు పదిహేడు పదకొండు ఇరవై ఐదున ఈ కఫ్ క్రిస్టియన్ యునైటెడ్ ఫార్మ్ నేషనల్ స్టేట్ లెవెల్ కమిటీల ఇన్స్టలేషన్ జరిగింది నేషనల్ ప్రెసిడెంట్గా రెవరెండ్ సుధాకర్ గారిని ఎన్నుకోవడం జరిగింది వర్కింగ్ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా సువర్ణబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది తర్వాత వైస్ ప్రెసిడెంట్గా యేసు దాస్ గారిని ఎన్నుకోవటం జరిగింది ఇంకా చూసినట్లయితే నేషనల్ లో నేషనల్ అడ్వైజర్గా ఎస్పి గ్రిటన్ ఐ గారిని కూడా ఎన్నుకోవటం జరిగింది అలాగే ఈ స్టేట్కి జాన్ పాల్ అనేటువంటి నన్ను ఎన్నుకోవటం చాలా సంతోషంగా భావిస్తున్నాను మరి మీరు అప్పగించినటువంటి బాధ్యతను ప్రత్యేకంగా మరి అందరి యొక్క సలహాలు తీసుకుంటూ అందరి యొక్క విధి విధానాల్లో ఈ స్టేట్లో దీనిని ఉన్నతమైనటువంటి స్థానంలో నడిపించాలని నేను కూడా ఇష్టపడ్డాను అందరికి ఆహ్వానించి ఆహ్వానం పంపాను నా ఆహ్వానాన్ని మన్నించి అందరు కలిసి వచ్చారు ఈ విధంగా ఆయా రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి అందరిని బట్టి ఈ కార్యక్రమం జయకరంగా జరిగించాలని మరి కోరుచున్నాను ఈ యొక్క ఈ తర్వాత ఈ నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు ప్రత్యేకంగా సెమీ క్రిస్మస్ గా ఈ కఫ్ తరఫున ఒక మీటింగ్ని ఏర్పాటు చేయబోతున్నాం ఆ కాన్ఫరెన్స్ లో ఆ ఇక్కడ ఇచ్చినటువంటి యొక్క అందరి పేర్లు అనౌన్స్మెంట్ జరుగుతుంది ఒక ఐడి కార్డులు కూడా తర్వాత చేయటం జరుగుతుంది దీన్ని ముందుకు నడిపించాలని మీ అందరి సహకారంతో వెళ్ళాలని ప్రేమతో కోరుతున్నాను నన్ను దీవించటానికి మీ అందరి హస్తాలు మీ అందరి మాటలు కూడా నాకు కావాలని దేవుడి తయతో ప్రేమతో కోరుచున్న మా అందరికీ పెద్దగా ఉన్నటువంటి పాపప్ జార్జి గారిని మరి ముఖ్యంగా నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు ఆయనకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అందరికీ నమస్కారం నా పేరు బిషప్ జార్జ్ పాపఫ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి వచ్చాను ఈరోజు ఒక ఉద్యమం ఆధ్యాత్మికమైనటువంటి మనస్సులో ప్రేరేపించబడినటువంటి ఈ ఉద్యమం కఫ్ అనే క్రిస్టియన్ యునైటెడ్ ఫార్ ఇది జాతీయ స్థాయిలో ప్రభుత్వ పరంగా రిజిస్టర్ చేయబడి ఆంధ్ర రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఒక ఆధ్యాత్మికమైనటువంటి విప్లవాన్ని అందులో కుటుంబమైనటువంటి మైనారిటీలు అనబడుతున్నటువంటి విభాగానికి సాంఘిక పరమైనటువంటి చేయూతనివ్వడానికి ముందుకొచ్చినటువంటి మా జాతీయ అధ్యక్షులు రాష్ట్ర నాయకులు ప్రభుత్వ ప్రోత్సాహంతో ముందడుగు వేస్తున్నటువంటి సుధాకర్ గారికి ఈరోజు నియమించబడినటువంటి రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు తదితర కోర్ కమిటీ వారందరికీ కూడా ఈరోజు నేను అభినందిస్తూ ఉన్నాను ఈ ప్రత్యేకమైనటువంటి మూమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే రీచ్ ద రిస్క్ ఏదైతే పరిణామాలు ఎదురవుతూ ఉన్నటువంటి పౌరుడు ఉన్నాడో ఆ పౌరునికి హక్కుల ద్వారా న్యాయం చేకూర్చడానికి ఈ ఉద్యమం పునాది వేసిందని రాష్ట్ర నలుమూలల ప్రభుత్వ ప్రోత్సాహంతో హక్కులను బలపరుస్తూ సమన్యాయం కల్పించడానికి కమిటీ వారందరం సిద్ధంగా ఉన్నామని దీనికి బిషప్స్ కౌన్సిల్ రాష్ట్ర స్థాయి ప్రత్యేకమైనటువంటి సంఘాలైనటువంటి సిఎస్ఐ బాప్టిస్ట్ లూథరన్ తదితర ఇండిపెండెంట్ బిషప్స్ అందరూ కూడా ఈ యొక్క కఫన ముందుకు సాగడానికి ఈరోజు రోజు ప్రారంభించబడినటువంటి నవంబర్ ఇరవై ఆరవ తారీఖున నేషనల్ స్థాయి అధ్యక్షుల వారి సారథ్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి ఒక మహాసభ జరపడానికి సిద్ధపడ్డామని దాని అందరూ కూడా బలపరిచి ప్రోత్సహించాలని కోరుకుంటూ ఉన్నారు నమస్కారం ఈ రోజున క్రైస్తవ ఐక్యవేదిక ఏర్పాటు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంస్థ ఎప్పటి నుంచో ఉంది నేషనల్ ప్రెసిడెంట్గా కాండ్రు సుధాకర్ బాబు గారు రాష్ట్ర ప్రెసిడెంట్గా జాన్పాల్ గారు మిగతా వైస్ ప్రెసిడెంట్లు మరి అడ్వైజర్స్ కూడా చాలామంది నించుకున్నారు చర్యకు చర్య చర్యకు పత్తి చర్య అంటే క్రైస్తవులని మైనార్టీస్ని రెండో పౌరులుగా ఈ పాలకులు చూస్తున్నారు దానికి ప్రతిచర్యగానే ఈ ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మరి నెల్లూరు జిల్లాలో శాటిలైట్లు వంద శాటిలైట్లని ఒక్కసారే పైకి తీసుకెళ్ళగలిగిన టెక్నాలజీ కలిగి ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో అనేకమైన ఆకాశంలో అంతరిక్షంలోకి ప్రయోగాలు చేస్తున్న వంద శాటిలైట్లు ఒకేసారి మోసుకెళ్ళగలుగుతున్న రాకెట్ల కాలం ఇది ఈ కాలంలో ఒక కులం గొప్ప మిగతా వాళ్ళు మా ఈ దేశ పౌరులు కాదు రెండో సెకండ్ పౌరులు అనే ఉద్దేశంతో ఈ భారతదేశంలో కొంతమంది ముందుకెళ్తున్నారు దానికి ప్రతిచర్యగానే ఈ కమిటీ తీసుకుని వెళ్ళి భారతదేశంలో అందరూ కూడా ఒకటే సమానం ఒకే సమానం అని తెలియపరచడమే మా ధ్యేయం భారత రాజ్యాంగాన్ని కానీ చట్టాన్ని కానీ ఉల్లంఘించకుండా ఈ కమిటీ ప్రయాణం చేస్తుంది ఈ మైనార్టీస్ అనే అనే ఇవాళ్ళు కూడా ఇవాళ హక్కులు కాపాడటం కోసం వాళ్ళు ఏ దేవుడిని నమ్ముకున్నా ఈ భారతదేశంలో ఆ దేవుడిని స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవచ్చు అనే రాజ్యాంగంలో ఉంది ఆ రాజ్యాంగాన్ని కూడా కాయని దౌర్జన్యాలు చర్చలు పాస్టర్స్ని కొట్టేయటం అట్లాగే చర్చలు కూల్చివేయటం ఇలాంటి మతోన్మాదులు చాలా మంది కూడా ముందుకు రావటం జరుగుతుంది దానికి ప్రతి ఈ కమిటీ పనిచేస్తుంది ఏంటంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారమే నడుస్తుందని తెలియజేస్తూ మరి ఈ కమిటీ మరి ఈ ఈ నెల ఇరవై ఆరో తారీఖున విస్తృత స్థాయి సమావేశం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు దాన్ని జయప్రదం చేయవలసిందిగా అంద అన్ని క్రైస్తవ సంఘాలు అన్ని క్రైస్తవ సంస్థలు క్రైస్తవ ప్ర పౌరులు అందరూ బిషపులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఈ కోరుతున్నాం